అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు వచ్చేటటువంటి ఏకాదశి తిథిలు ఏకాదశి తిథులు ఇవి ఏ ఏ తేదీలలో వస్తున్నాయి, ఏకాదశి తిథిల యొక్క ప్రారంభ ఇంకా ముగింపు సమయాలను గురించి తెలుసుకుందాం. మొదటగా జనవరి నెల రెండు వేల ఇరవై ఐదులో ఏకాదశి తేదీలు చూస్తే జనవరి పదవ తేదీ శుక్రవారం. ఈరోజు పౌషపుత్రద ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది పుష్యమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున రావడం అయితే జరిగింది. ఏకాదశి ప్రారంభ తేదీ చూస్తే తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఏకాదశి యొక్క ప్రారంభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లకు ప్రారంభమై ఏకాదశి తిథి ముగింపు సమయం చూస్తే పదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఇక మళ్ళీ మనకు ఏకాదశి అనేది జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం రోజైతే రావడం జరుగుతుంది. ఈరోజు షటిల ఏకాదశి జ షటిల ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది మాఘమాసం కృష్ణపక్ష ఏకాదశి రోజున రావడం అయితే జరిగింది. ఏకాదశి తిథి యొక్క ప్రారంభ తేదీ చూస్తే ఇరవై నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ప్రారంభ సమయం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏకాదశి ముగింపు తేదీ ఇరవై ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ముగింపు సమయం ఎనిమిది గంటల రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలతో ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే ఫిబ్రవరి నెలలో వచ్చేటటువంటి ఏకాదశి తేదీలు చూస్తే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రోజు మనకు జయ ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి రోజునైతే జా రావడం అయితే జరిగిందనమాట. ఏకాదశి తిథి ప్రారంభ తేదీ ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ప్రారంభ సమయం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఇక ఏకాదశి ముగింపు తేదీ ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాలతో ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఇక నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరిలో మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజైతే విజయ ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది ఫాల్గుణ మాసం కృష్ణపక్ష ఏకాదశి. ఇక ఏకాదశి ప్రారంభ తేదీ ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం.
ekadashi తిథి ప్రారంభ సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలతో ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు చూస్తే మార్చి తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజు అమలకి ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది ఫాల్గుణ మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి అయితే తిథి రోజున రావడం అయితే జరిగింది. ఇది మనకి తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. పదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలతో ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఇక మరలా మనకు మార్చి నెలలో మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం రోజు మనము పాపమోచని ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది చైత్రమాసం కృష్ణపక్ష ఏకాదశి రోజైతే రావడం జరిగింది. మనకి ఏకాదశి తిథి ప్రారంభ తేదీ ఇరవై ఐదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమయ్యి ఇరవై ఆరవ తేదీ మార్చి నెల తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూద్దాం ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తిథిలు, ఏకాదశి వచ్చినటువంటి తేదీలు చూస్తే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారం రోజు మనకు కామద ఏకాదశిని అయితే జరుపుకుంటాము. ఇది చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి. ఏకాదశి తిథి ప్రారంభ తేదీ ఏడవ తేదీ ఏప్రిల్ నెల రాత్రి ఎనిమిది గంటల నుంచి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరలా ఇది ఎనిమిదవ తేదీ ఏప్రిల్ నెల రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలతో ముగుస్తుంది ఏకాదశి తిథి. మరలా మనకి ఏప్రిల్ నెలలో ఏకాదశి తిథి అనేది ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఈరోజు వరుతిని ఏకాదశిని జరుపుకుంటాము. ఇది వైశాఖ మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథిన రావడం జరిగింది. ఇది మనకు ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ ఏప్రిల్ నెల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూద్దాం మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మే నెల ఏడవ తేదీ బుధవారం రోజు మోహిని ఏకాదశినైతే జరుపుకుంటాము. ఇది వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి తిథిన రావడం అయితే జరిగింది.
ekadashi తిథి అనేది మనకి ఏడవ తేదీ మే నెల ఉదయం పది గంటల ఇరవై ఇరవై నిమిషాలకు పది గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమయ్యి ఎనిమిదవ తేదీ మే నెల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. మరలా మనకి మే నెలలో మే నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజు అపర ఏకాదశిని జరుపుకుంటాము. ఇది మనము జ్యేష్ఠ మాసం కృష్ణపక్ష ఏకాదశిన జరుపుకోవడం జరుగుతుంది. ఏకాదశి తిథి అనేది ప్రారంభ తేదీ చూస్తే ఇరవై మూడవ తేదీ మే నెల మధ్యరాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాలకు ప్రారంభమై మరలా ఇది ఇరవై మూడవ తేదీ మే నెల రాత్రి పది గంటల ముప్పై నిమిషాలతో ముగుస్తుంది. ఇదంతా కూడా ఒకటే రోజు ఈ ఏకాదశి తిథి అనేది ముగుస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ చూద్దాం జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా జూన్ ఆరవ తేదీ శుక్రవారం ఈరోజు నిర్జల ఏకాదశిని జరుపుకుంటాము. ఇది జ్యేష్ఠ మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి ప్రారంభ తేదీ ఆరవ తేదీ జూన్ నెల తెల్లవారుజామున రెండు గంటల పదహారు నిమిషాలకు ప్రారంభమయ్యి ఏడవ తేదీ జూన్ నెల తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలతో ముగుస్తుంది. మరలా ఇది మనకి జూన్ నెలలో ఏకాదశి తేదీలు చూస్తే జూన్ నెల ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజు యోగిని ఏకాదశిని జరుపుకుంటాము. ఇది ఆషాఢమాసం కృష్ణపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి ప్రారంభ తేదీ ఇరవై ఒకటవ తేదీ జూన్ నెల ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమయ్యి మరలా ఇది ఇరవై రెండవ తేదీ జూన్ నెల ఉదయం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. జూలై నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా జూలై ఆరవ తేదీ ఆదివారం ఈరోజు దేవశయని ఏకాదశిని జరుపుకుంటాము. ఇది ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమయ్యి మరలా ఇది ఆరు ఆరవ తేదీ జూలై నెల రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. మరలా మనకి జూలై నెలలో జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజు కామిక ఏకాదశిని జరుపుకుంటాము. ఇది శ్రావణ మాసం కృష్ణపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది మనకి ఇరవైవ తేదీ జూలై నెల మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలతో ప్రారంభమయ్యి మరలా ఇది మనకి ఇరవై ఒకటవ తేదీ జూలై నెల ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలతో ముగుస్తుంది.
ఇక నెక్స్ట్ చూద్దాం ఆగస్టు నెలలో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం. ఈరోజు శ్రావణ పుత్రద ఏకాదశిని జరుపుకుంటాము. ఇది శ్రావణ మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం అయితే జరిగింది. ఏకాదశి ప్రారంభ తేదీ నాలుగవ తేదీ ఆగస్టు నెల ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమయ్యి మరలా ఇది ఐదవ తేదీ ఆగస్టు నెల మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. ఇక మరలా మనకి ఆగస్టు నెలలో ఏకాదశి తిథి అనేది ఆగస్టు పంతొమ్మిది మంగళవారం రోజు అజ ఏకాదశిని జరుపుకుంటాము. ఇది భాద్రపద మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఈ ఏకాదశి అనేది మనకు పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమై పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాలతో ఏకాదశి తిథి ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూద్దాం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా సెప్టెంబర్ మూడవ తేదీ బుధవారం ఈరోజు పార్శ్వ ఏకాదశిని జరుపుకుంటాము. ఇది భాద్రపద మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది మూడవ తేదీ సెప్టెంబర్ నెల ఉదయం మూడు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమయ్యి మరలా ఇది నాలుగు నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల ఉదయం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలతో ముగుస్తుంది. ఇక మరలా మనకి సెప్టెంబర్ నెలలో ఏకాదశి వచ్చేటటువంటి తేదీ సెప్టెంబర్ పదిహేడు బుధవారం రోజు. ఈరోజు ఇందిరా ఏకాదశిని జరుపుకుంటాము. ఇది ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి ప్రారంభ తేదీ పదిహేడవ తేదీ సెప్టెంబర్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మర ఇది మరలా మనకి పదిహేడవ తేదీ అంటే అదే రోజు పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలతో ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఇదంతా కూడా ఒకటే రోజున ఏకాదశి తిథి రావడం ఇంకా ముగింపు అనేది రెండు జరుగుతాయన్నమాట. ఇక నెక్స్ట్ చూద్దాం అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం. ఈరోజు పాపాంకుశ ఏకాదశిని జరుపుకుంటాము. ఇది ఆశ్వయుజ మాసం శుక్లపక్ష ఏకాదశి. మనకు ఏకాదశి తిథి అనేది రెండవ తేదీ అక్టోబర్ నెల సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై మూడవ తేదీ అక్టోబర్ నెల సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో ముగుస్తుంది. మరలా మనకి ఈ అక్టోబర్ నెలలో అక్టోబర్ పదహారు గురువారం రోజు రమా ఏకాదశిని జరుపుకుంటాము. ఇది కార్తీక మాసం కృష్ణపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది పదహారవ తేదీ అక్టోబర్ నెల ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమై పదిహేడవ తేదీ అక్టోబర్ నెల ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాలతో ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూద్దాం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజు మనకి దేవుత్తాన ఏకాదశి, అంటే దీన్ని ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ప్రబోధిని ఏకాదశిని జరుపుకుంటాము. ఇది కార్తీక మాసం శుక్లపక్ష ఏకాదశి తిథిన రావడం జరిగింది. ఈ ఏకాదశి తిథి అనేది ఒకటవ తేదీ నవంబర్ నెల ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై రెండవ తేదీ నవంబర్ నెల ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాలతో ముగుస్తుంది. మరలా మనకు నవంబర్ నెలలో నవంబర్ పదిహేనవ తేదీ నవంబర్ పదిహేనవ తేదీ శనివారం ఈరోజు ఉత్పన్న ఏకాదశిని జరుపుకుంటాం. ఇది మార్గశిర మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథిన రావడం జరిగింది. ఈ ఏకాదశి తిథి అనేది పదిహేనవ తేదీ నవంబర్ నెల అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై పదహారవ తేదీ నవంబర్ నెల తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలతో ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఇక నెక్స్ట్ చూద్దాం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏకాదశి తేదీలు. దీనిలో మొదటగా డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం ఈరోజు మోక్షద ఏకాదశిని జరుపుకుంటాం. ఇది మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది ముప్పైవ తేదీ నవంబర్ రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఒకటవ తేదీ డిసెంబర్ రాత్రి ఏడు గంటల ఒక నిమిషంతో ఏకాదశి తిథి ముగుస్తుంది. మరలా మనకు డిసెంబర్ నెలలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం రోజు సఫల ఏకాదశిని జరుపుకుంటాము. ఈరోజు ఇప్పుడు అంటే ఈరోజు పుష్యమాసం కృష్ణపక్ష ఏకాదశి తిథిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది పద్నాలుగవ తేదీ డిసెంబర్ నెల సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై పదిహేనవ తేదీ డిసెంబర్ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలతో ముగుస్తుంది. మరలా మనకి ఈ డిసెంబర్ నెలలో డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు పౌషపుత్రద ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటాము. ఇది మనకు పుష్యమాసం శుక్లపక్ష ఏకాదశిన రావడం జరిగింది. ఏకాదశి తిథి అనేది ముప్పైవ తేదీ డిసెంబర్ నెల ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ నెల ఉదయం ఐదు గంటలకు ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు వచ్చేటటువంటి ఏకాదశి తేదీలు, ఏకాదశి తిథి యొక్క తేదీలు, వాటి ప్రారంభ ముగింపు సమయాలను గురించి అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.